గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మన వీడియోస్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఎంతో మంది నుంచి నాకు తెలిసి మీకు కూడా అసలు ఖాళీ లేకుండా కాల్స్ వస్తూ ఉండుంటాయి కదా.
వస్తున్నాయి.
ఓకే. సో మొత్తానికి మనం చెప్పే ప్రతి ఒక్క కంటెంట్ కూడా ప్రతి ఒక్కళ్ళకి రీచ్ అవుతోంది. సో చాలా హ్యాపీగా ఉంది గురుగారు. సో ఈ రోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నాం?
ఇప్పటిదాకా మనం ఏం చెప్పినామో ఆత్మలు అని చెప్పాను, కానీ ఆత్మలతో మాట్లాడిపోయమని అందరు అడుగుతున్నారు.
అవును. ఓకే. అవును.
ఆత్మలతో మాట్లాడాలంటే ఏం చేయాలంటే మెడిటేషన్ చేయాలి.
ఓకే.
మెడిటేషన్ చేస్తే మనకు అవి కనబడతాయి కంటికి. అయితే మామూలుగా ఇప్పుడు జనరల్గా ఎక్కువ మంది ఏం చేస్తారంటే మెడిటేషన్ చేస్తారు బాగా. మెడిటేషన్ చేస్తే డబ్బు వస్తుందని ఫస్ట్ ఒక కాన్సెప్ట్.
మెడిటేషన్ చేస్తే డబ్బు వస్తుంది.
అవును, మెడిటేషన్ చేస్తే డబ్బు సంపాదిస్తాం, ఆరోగ్యంగా బాగుంటాం, పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే, ఇది నేను కొత్తగా.
ఇక దాని కొరకు అందరూ ఎక్కువ శాతము వీలుంటే టైం ఉన్నప్పుడల్లా మెడిటేషన్ చేస్తారు. మెడిటేషన్ చేసేవానికి పోయిన పనులు అన్నీ అవుతాయని ఒక నమ్మకం. అది నేను కూడా దానికి ఒప్పుకుంటా. కానీ మెడిటేషన్ చేసినా కొన్ని నష్టాలు ఉన్నాయి.
మెడిటేషన్ చేసిన నష్టాలు ఉన్నాయా?
నష్టాలు ఉన్నాయి.
అంటే ఓవర్ గా మెడిటేషన్ చేయడం వల్ల?
ఓవర్గా చేసుడు కాదు. మెడిటేషన్ చేసినందుకు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇప్పుడున్న ఈ జనరేషన్లో మెడిటేషన్ చేస్తే లాభంతో పాటు ఎంత లాభం ఉందో నష్టం కూడా అంతే.
ఓకే. నాకైతే తెలిసినంత వరకు మెడిటేషన్ చేయడం వల్ల మనకి ఫుల్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మంచిది అని నాకు తెలుసు. సో నష్టాలు ఏంటి తెలుసుకోవాలి.
ఇప్పుడు మెడిటేషన్ చేస్తే నాకు మెడిటేషన్ పవర్ ఉంటే మిమ్మల్ని చూస్తే మీ గతమంతా మా కంటికి కనబడుతుంది. అంటే మీరు ఎవరు ఏంది
ఓహో, ఇలాంటి మెడిటేషన్ తెలుసు.
అని తెలుస్తుంది. మెడిటేషన్ చేసేవానికి ఎదుటి వ్యక్తి గురించి మొత్తం తెలుస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ థర్డ్ I అంటే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే ఇక్కడ ఉంటుంది. బాగా మెడిటేషన్ చేస్తారు. రోజు 2 గంటలు మెడిటేషన్ చేశారు అనుకోండి, ఒక 3 నెలలు చేస్తే చాలు.
ఓకే.
డైలీ 2 hours 3 months చేస్తే థర్డ్ I open అవుతుంది. అంటే ఎప్పుడు జిల్జిల్ మటలేస్తుంటుంది, ఒక రకమైన ఇట్లా అంటుంటుంది మనం చూస్తే.
ఓకే.
సహస్ర ఇక్కడ ఇది ఓపెన్ అయిపోతుంది ఇట్లా, అంటే వాళ్ళకే తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు. అది ఓపెన్ అయిపోయి ఇక్కడ మన నుదుటి దగ్గర ఇది ఎప్పుడు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. అంటే ఒక రకమైన సిచ్యువేషన్ ఇట్లా ఇట్లా అంటుంటుంది అది.
ఓకే.
ఆ మెడిటేషన్ చేసే వాళ్ళకి ఏమవుతుంది అంటే ఎదుటి వ్యక్తి గురించి అన్నీ తెలుస్తాయి. అంటే వాళ్ళు ఎక్కడన్నా పోయి ఎవరన్నా చూస్తే వాడు మంచోడా చెడ్డోడా, వాని గతమేంది, అసలు ఎలాంటి వ్యక్తి అంటే ముందే మనకు ఇవి తెలుసు. అంటే మెడిటేషన్ చేసే పాజిటివ్ పవర్ ఇంక్రీజ్ అవుతుంది.
అంటే మన ఆరా ఇంక్రీజ్ అవుతుంది. మామూలుగా ఉన్న వ్యక్తి ఆరా ఎంత ఉంటుంది అంటే 7 ఫీట్లు ఉంటుంది. కొద్దిగా పూజలు, గుళ్ళు, గోపురాలు తిరిగి కొద్దిగా తిరిగితే ఒక 10-12 ఫీట్ల వరకు ఇంక్రీజ్ అవుతుంది. అదే ఈ మెడిటేషన్ చేస్తే 40-50 ఫీట్ల వరకు మన ఆరా ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఈ రూమ్ బయట వరకు ఇంక్రీజ్ అవుతుంది. అంటే అతను ఎక్కడైతే ఉంటాడో ఆ ఏరియాలో ఉన్నది మొత్తం అతనికి అతను ఆండే వరకు వచ్చేస్తుంది. అతను పోతుంటే ఆ ఏరియాలో ఏముందో అంతా అతను కనబడుతుంటుంది కంటికి.
ఓకే.
అంటే ఆ ఏరియాలో ఏమున్నా కనబడుతుంది, పాజిటివ్ కనబడుతుంది, నెగిటివ్ కనబడుతుంది, అన్నీ అతని కంటికి కనబడుతాయి. మెడిటేషన్ తోటి ఏమైందంటే దేవుని యొక్క పవరు ఇంక్రీజ్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఇది మనం గాడ్ అనుకుంటాం కదా దేవుడు, అది కనబడుతుంది వాళ్ళకి.
అవును.
అంటే వాళ్ళు అనుకునే దేవుడు ఏదైనా సరే, వెంకటేశ్వర స్వామి కానీ, హనుమంతుడు కానీ, కాళికామాత కానీ, వాళ్ళు ఏదైనా ఏ దేవుని పెట్టుకొని వాళ్ళు మెడిటేషన్ చేసి చూసుకుంటే ఆ దేవుడు వాళ్ళకు ప్రత్యక్షమైనట్టు కనబడేట్టు ముందర ఆరా కనబడుతుంది. దీంతో పాటు ఇప్పుడు ఉన్న ఈ మన ఈ జనరేషన్లో ఉన్నాయి మనుషుల కన్నా ఎక్కువ నెగిటివ్ ఎనర్జీలు ఉన్నాయి, ఆత్మలు తిరుగుతున్నాయి.
అక్కడున్న నెగటివ్ శక్తులు.
ఈ ఆత్మలు కూడా కనబడతాయి. పాజిటివ్ ఎనర్జీ దేవుడు కనబడతాడు, నెగిటివ్ ఎనర్జీ ఈ ఆత్మలు కూడా కనబడతాయి. అంటే వాటిని దయ్యాలు కూడా అనొచ్చు మోటుగా చెప్పాలంటే. ఆత్మలు అనేది చనిపోయిన తర్వాత బయటికి వచ్చే ఆత్మ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, దాన్ని మనం ఆత్మ అంటాం. అది ఇంకా చెప్పుకోవాలంటే దయ్యాలు అనుకోవచ్చు. అంటే దేవుడు కనబడతాడు, వీళ్ళకి దయ్యం కనబడుతుంది, రెండు కనబడతాయి. దేవుడు కనబడే ఇది బాగానే ఉంది, వాడికి ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులు వస్తాయి, అతను అనుకున్న పని అవుతుంది, వాడు ఏం చేయాలనే చేసుకుంటాడు. ఈ నెగిటివ్ ఎనర్జీకి ఇలా కనబడే ఒకటి కావాలి ఎవరన్నా. అవి ఏం చేస్తాయి, వాటి బాధ వీనికి చెప్పడానికి వస్తాయి దగ్గరికి.
ఓకే.
ఎవరైతే నెగిటివ్ అయినా మెడిటేషన్ చేసి వాళ్ళ యొక్క ఆరా ఇంక్రీజ్ చేసుకొని బాగా ఈ విశ్వం అంటే విశ్వంగా కనెక్ట్ అవుతారు. అంటే ఆకాశంతో అంటే సహస్ర ఓపెన్ అయిపోయి థర్డ్ I open అయిపోయి వాళ్ళు దీంతో కనెక్ట్ అయిపోతారు. వాళ్ళకు ఆ ఏరియాలో ఉన్నాయి అంటే ఈ సమాజంలో ఇప్పుడు తిరుగుతుంటే ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతాలు ఏమున్నాయి మొత్తం కంటికి కనబడతాయి. అవి మనం కనబడవు, ఆ మెడిటేషన్ చేసిన వ్యక్తులకు మాత్రమే కనబడతాయి. అంటే అప్పుడు ఏమవుతుంది, మనం ఇట్లా చూస్తే మనిషి ఇక్కడ మనిషి కనబడతాయి, ఇక్కడ ఆత్మ కనబడుతుంది. అప్పుడు అదొక రకమైన ఇరిటేషనే కదా మనిషికి. కొందరికేమో మామూలుగా చేసిన వాళ్ళకు, కొందరికేమో వాళ్ళు మెడిటేషన్ చేసే టైంలోనే కనబడతాయి. వాళ్ళు మెడిటేషన్ చేస్తుంటే వాళ్ళతో పాటు మెడిటేషన్ కూర్చుంటే ఎనర్జీలు కూర్చొని వాళ్ళ చుట్టూ కూర్చుంటే వాళ్ళు కూడా అరే నేను మెడిటేషన్ చేస్తున్నా, నాకేందో దేవుడు ఏదో ఇచ్చిండు కనబడుతున్నాయి నాకు బాగా, దేవుడు అన్ని నాకు వరాలు ఇస్తున్నాడు, అన్ని నాకేంటో కనబడుతున్నాయి అన్న ఫీలింగ్లు ఉంటాడు. అవి ఏంటి అంటే ఆత్మలు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో కూర్చొని చేస్తే వాళ్ళ ఇంటి యొక్క వాళ్ళ వంశంలో చచ్చిపోయిన వాళ్ళు మొత్తం చుట్టూ కూర్చుంటారు. కావాల్సిన వాళ్ళ ఆకారం కనబడుతుంది, మాటలు కనబడతాయి. అయితే ఈ మెడిటేషన్ చేసేటకాలం ఏమవుతుందంటే కొందరి చెవులో ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అంటే అవి ఎప్పుడు వచ్చి చెవులో జోలు చెప్తుంటాయి, అంటే వాటి యొక్క బాధ చెప్తుంటాయి. అంటే మెడిటేషన్ చేసేవానికి ఈ విశ్వంకి కనెక్ట్ అవుతాడు కాబట్టి ఆ సూక్ష్మంగా ఉన్న ఆత్మ యొక్క సౌండ్ కూడా అతని చెవులో వినబడుతుంది. అవి ఏం చేసే వాటి బాధ చెప్తాయి, మనతో మాట్లాడేసి పెట్టి దయాలతో మాట్లాడినట్టు, అంటే ఈ ఆత్మలతో మాట్లాడటం అవుతుంది. అది ఎప్పుడు ఇది ఒక ధ్వని, ఇక చెవులో ఒక రకమైన బాధ, అంటే వాటి గురించి బాధ చెప్పుకుంటాయి, లాభం చెప్పుకుంటాయి, అని ఇక బాధలే ఉంటాయి, లాభం ఏముంటుంది. ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత నష్టం జరిగినట్టే తనకు కలిగిన బాధ గురించి ఎప్పుడు ఒక రకమైన చెవులో సౌండ్, సేమ్ మన మనుషులు మాట్లాడినట్టే తిట్టినట్టే మాట్లాడినట్టే వాళ్ళకి వినబడతాయి, ఓన్లీ ఆ పవర్ ఉన్న వ్యక్తులకి. అయితే అతను ఇట్లా పేపర్ తీసుకుంటే సదనీగా కూర్చున్నాను వచ్చి మొదలు కూర్చుంటుంది, అంటే విజిబుల్ కాదు ఈ పేపర్, అంటే సదనీగా రాదు. ఆత్మ వచ్చి ఇట్లా కూర్చుంటుంది ముఖం ముందర. అప్పుడు ఏమవుతుంది, కంటికి ఈ పేపరే కనబడదు, అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ కనబడదు. అప్పుడు అతను ఏం చేయాలి, ఈ మెడిటేషన్ చేసిన లాభమా నష్టమా? తను ఏం చూడలేకపోతాడు. ఇక ఎప్పుడు తను బైక్ నడుపుతున్నా, కారు నడుపుతున్నా, తను ఏడిపోతున్నా ఈ ఎనర్జీలు ఇంకా కనబడుతూనే ఉంటాయి, అవి అడుగు అడుగునా ఉన్నాయి. ఇప్పుడు మనం కూర్చున్న మీద కూడా ఒక 10 గలు ఉంటాయి ఎనర్జీలు మన రూమ్లో. మనకేంటంటే మనం అంత శక్తి పెంచుకోలేదు కాబట్టి మన కంటికి కనబడతాయి. మనం కూడా వాటితో మాట్లాడాలని ఎవరన్నా అనుకుంటే కనీసం 3 నెలలు 2 hours daily meditation చేస్తే వాళ్ళ యొక్క బంధువులతోటి వాళ్ళే డైరెక్ట్ మాట్లాడవచ్చు. అంటే వాటి బాధ వీళ్ళకి వచ్చి అవి చెప్తాయి, వాళ్ళ ముందర కూర్చుంటాయి.
3-4 మంత్స్ చేస్తే చాలు.
3 నెలలు చేసేదాన్ని డైలీ 2 hours డీప్గా వాళ్ళు మెడిటేషన్ క్లారిటీగా కరెక్ట్గా చేస్తే 3 నెలల వాళ్ళ యొక్క ఇంట్లో వాళ్ళ బంధువులు చనిపోయిన ఆత్మలతోటి వీళ్ళు మాట్లాడవచ్చు. ఇంట్లోనే ఉంటాయి, కూర్చుంటాయి. రాత్రిపూట ఇట్లా పోవడం ఇవన్నీ ఇంతకుముందు చెప్పాను కదా, తిరుగుతుంటాయి, మొత్తం ఆకారం కనబడుతుంది వీళ్ళకి. ఈ మెడిటేషన్ చేసిన ఈ వ్యక్తికే. ఈ మెడిటేషన్ కూడా అందరు చేయలేరు, అందరితోటి కాదు. అదేంటంటే గంటలు 2 గంటలు, గంట 2 గంటలు కూడా వాళ్ళు అన్నీ మర్చిపోయి విశ్వంతో కనెక్ట్ అవుతారు. అంటే వాళ్ళకి ఏంటి గుర్తుండవు, ఓన్లీ భగవంతుని ధ్యానంతో మొత్తం గ్రహాలకు కనెక్టివిటీ అవుతారు. అప్పుడు ఏమవుతుంది, అది ఇక్కడ సహస్రం ఉంటుంది, ఇది ఓపెన్ అయిపోయి థర్డ్ ఇది ఓపెన్ అయ్యి ఇక్కడ ఎప్పుడు ఇది ఇలా ఇలా అలా మండుతూ ఉంటుంది. అంటే
మరి ఇప్పుడు దాంట్లో నుంచి బయటికి రావాలంటే?
ఇంకా బయటికి రావాలంటే కొన్ని రోజులు మెడిటేషన్ చేసి మానేస్తే సరిపోతుంది. మెడిటేషన్ పవర్ ఉన్నంతసేపు ఈ ఆత్మలు కనబడుతూనే ఉంటాయి, వాటి బాధ భరించలేరు.
ఓకే.
కొంతమంది ఏమనుకుంటారు అంటే మాకు దేవుడు ఇచ్చిన వరము, మాకు అన్ని కనబడతాయి, మాకు లాభం అనుకుంటారు. కానీ రాత్రి కూడా వాళ్ళు నిద్రపోయినా మేల్కొన్నా ఎప్పుడు వాళ్ళకు ఒక రకమైన సౌండ్ వస్తుంది చెవులో. ఎవరికైతే చెవులో సౌండ్ వస్తుందో ఆత్మ యొక్క సౌండ్ అది. అంటే దాని వాళ్ళ యొక్క బాధ చెప్పుకోవడానికి మన దగ్గరకు వస్తారు. అదే ఇప్పుడు ఎప్పుడు ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, కూర్చుంటే మనకి ఎట్లుంటుంది, అది కంటి ముందర కనబడుతుంది. మామూలుగా ఏదైనా ఉందని ఒక మాట తెలిస్తేనే ఒక రకమైన భయం అనేది ఏర్పడుతుంది మనిషికి. అవి కంటి ముందర కనబడుతుంటే ఇంకా అసలు భరించలేం కదా.
అవును.
ఇంకా ఇవి ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే ఈ మెడిటేషన్ చేసి ఈ విశ్వంతో కనెక్ట్ అయ్యి భగవంతునితోటి కాళికామాత పూజలు కానీ, లేకపోతే ఈ వెంకటేశ్వర స్వామి, ఒక రక హనుమంతుడు వీళ్ళ యొక్క పూజలతోటి పెట్టుకొని వాళ్ళు మెడిటేషన్ చేసిన తర్వాత వాళ్ళకి ఎనర్జీని కనబడుతుంటే ఏమవుతుందంటే కొందరికి అవి ఏం చేస్తున్నాయి, సేమ్ మనుషులుగిన భార్యాభర్తలు ఎలా సంసారం చేస్తారో ఆ ఎనర్జీలు కూడా మనుషులతో సంసారం చేస్తున్నాయి. Same feeling. అది మెడిటేషన్ చేసిన తప్పుకు అవి వచ్చి మీద కూర్చున్నట్టు, భర్త ఉన్నట్టు దగ్గర ఉన్నట్టు, భర్తతో ఉన్నట్టు, భర్త చేసే ఫీలింగ్స్ ప్రతిదీ అర్థమవుతుంది. అదే ఈ మెడిటేషన్ పవర్ లేకపోతే ఏందో వచ్చిందిలే ఏముందిలే ఒక రకంగా ఉండి ఉండిపోతారు. ఇప్పుడు అట్లా కాదు, తీరా కంటికి కనబడుతుంది అది మొత్తం అది చేసే పని. నేను ఇప్పుడు చూసిన రీసెర్చ్లు ఏంటంటే కొందరికి ఇవి సేమ్ మన మనుషులకి నా బట్టలు గుంజేసినట్టే గుంజేస్తాయి నెగిటివ్ ఎనర్జీ. ఆ ఎనర్జీ వచ్చి కనబడుతుంది వాళ్ళకి, అంటే ఆ మెడిటేషన్ పవర్ తోటి ఉన్నందుకు.
మీరు ఎక్స్పీరియన్స్ చేశారా? I mean మీరు ఎప్పుడు ఈ ఆత్మలు ఇవన్నీ?
ఎక్స్పీరియన్స్ నేను డైలీ ఉండేదే వాటితోటి. నా తోటి నేను 24 అవర్స్లో 18 అవర్స్ వాటితోటే ఉంటాను. నిద్రపోయి ఒక 4-5 అవర్సే వాటి యొక్క పవర్ లేకుండా చేసుకుంటా, చేసుకొని నిద్రపోతా, అవి నా దగ్గర రాకుండా. మళ్ళీ ఉదయం లేవనే మళ్ళీ స్టార్ట్,
ఓ.
సార్ వచ్చినాకుంటే ఒక 5 గంటలు 6 గంటలే నా దగ్గర ఈ ఆత్మలు, మిగతా టైంలో మొత్తం నా వెనకనే తిరుగుతాయి.
సో చనిపోయిన వాళ్ళందరూ ఇక్కడిక్కడే ఉంటారు.
ఇప్పుడు నేను ఇక్కడ మీ రూమ్కి వచ్చిపోయి కూడా మళ్ళీ పోయి వచ్చిన మా కార్ కాడ
ఎందుకు వెళ్ళొచ్చారు?
నా దగ్గరకు వచ్చినాయి కాబట్టి వాటిని భద్రం చేసి వచ్చిన మా కార్లో. లోపలికి రాగానే నా దగ్గర అటాక్ అయింది. లోపలికి వచ్చి అందుకే మళ్ళీ కిందికి వచ్చిన, మా కార్ దగ్గరకు వచ్చిన.
కిందకెళ్ళి. ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా నేను కనెక్టివిటీ సపోర్ట్ పెట్టుకున్నా, ఇప్పుడు నా దగ్గర రాకుండా ఏది మనం ఇప్పుడు
సో ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఈ రాడ్స్ అన్ని అవి ఏమి మీ దగ్గరికి ఇక్కడికి రాకుండా.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, నెగిటివ్ ఎనర్జీలు మనల్ని అటాక్ చేస్తాయి. నేను ఇక్కడ రాగానే నెగిటివ్ ఎనర్జీ నా దగ్గరకు వచ్చింది, 2 వచ్చినాయి. రాగానే దబదబా మళ్ళీ వస్తా మీరు రావాలంటే కిందికి వెళ్ళిపోయినా. నాదేదో నేను నా బాధ ఏదో నేను పడేసిన, అంటే వాడిని ఏం చేయాలో వాడికి చెప్పి వచ్చిన. అక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చి ఇప్పుడు రాడ్స్ పెట్టుకున్నా. అంటే మళ్ళీ ఇప్పుడు ఈ నేను ఉన్నంతసేపు ఇక్కడ రాకుండా, అంటే నెగిటివ్ ఎనర్జీలు ఇప్పుడు నా మీద దాడి చేయకుండా, నా దగ్గర గంట గంటకు హాఫ్ అన్ అవర్కి ఒకసారి నెగిటివ్ ఎనర్జీ నా దగ్గరకు వస్తాయి.
<chuckles> వచ్చి వాటి బాధలు చెప్తూ ఉంటారు.
బాధలు చెప్పుకుంటే అంత నేను పట్టించుకుంటలేను. అంత దాకా ఉంటే నేను ఇక మనుషులతో మాట్లాడకం బంద్ అయిపోతుంది. వాటితో మాట్లాడకుండా కూర్చుంటే ఇక ఈ ఉన్న 5-6 గంటలు భార్య పిల్లలు కూడా వదిలేస్తాం. ఇప్పటికే వాటి బాధలతో బాధపడుతున్న వాళ్ళతోటే ఉంటున్నాను నేను. ఈ 14 అవర్స్ నేను మార్నింగ్ రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చేది 1 అవరే. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి వచ్చి బయటకు వచ్చి పూజ చేసినాక మళ్ళీ నెక్స్ట్ డేనే 1 అవర్ బయటకు వస్తా.
ఓకే.
అంటే 23 అవర్స్ ఒకటే గదిలో ఇప్పుడు బందిఖానాలాగా అయిపోయింది ఇప్పుడు నేను.
ఓకే. అంటే ఇప్పుడు మెడిటేషన్ చేసే వాళ్ళు కూడా మరీ ఓవర్ గా చేయకూడదు, జస్ట్ కొంతసేపు చేసుకొని.
మెడిటేషన్ చేస్తే లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంది.
సో ఇప్పుడు మెడిటేషన్ చేయమంటున్నారా వద్దంటున్నారా?
మెడిటేషన్ చేయాలా కానీ ఈ యొక్క ఈ ఎనర్జీలు బాగా బ్లింకప్ అయ్యి కనబడి ఇబ్బంది పెడుతుంటే మెడిటేషన్ మానేయాలి. మానేస్తే మనకి గ్రాస్పిక్ పవరు, ఈ ఆరా పవర్ కొద్దిగా తగ్గే వరకు ఈ కనబడకం బంద్ అవుతాయి, మన కంటికి కనబడవు. ఎందుకంటే మనకి థర్డ్ I open అయినందుకు మొత్తం ఇక్కడ ఏమున్నాయి అన్నీ కనబడతాయి, అన్ని ఎనర్జీలు కనబడతాయి. అంటే మనుషుల కన్నా ఎక్కువ ఈ నెగిటివ్ ఎనర్జీలే ఎక్కువ ఉన్నాయి. అవి క్షణ క్షణం మన చుట్టూ తిరుగుతుంటాయి కానీ మనం కంటికి మామూలు మానవ కంటికి కనబడదు కాబట్టి మనం చూడలేకపోతున్నాం. అవి మెడిటేషన్ చేసే వాళ్ళకు ఆరా పవర్ పెరుగుతుంది కాబట్టి అన్నీ కనబడతాయి. కాబట్టి మెడిటేషన్ చేసే వాళ్ళకు లాభం ఏంటంటే ఇప్పుడు డబ్బు వస్తుంది, ఎదుటి వ్యక్తికి గౌరవం వస్తుంది.
డబ్బు వస్తుంది అన్నారు కదా, అంటే ఒకవేళ మన కాన్సన్ట్రేషన్ పెరగడం వల్ల సంపాదించుకునే శక్తి పెరుగుతుంది అంటున్నారా, లేకపోతే మెడిటేషన్ చేస్తే డబ్బు వస్తుంది అంటారు?
మెడిటేషన్ చేస్తే డబ్బు ఎట్టు వస్తుందో తెలుస్తుంది,
<laughs> ఓకే, డన్. యా, ఇప్పుడు అర్థమైంది.
ఎలా సంపాదించినా వానికి అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మొత్తం విశ్వంతో కనెక్ట్ అయిపోయి థర్డ్ I open అయిపోతే వానికి తెలుస్తుంది ఏం చేయాలి, డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి. ఇప్పుడు నన్ను చూస్తాడు, నన్ను చూడగానే నా గురించి వానికి అర్థమవుతుంది, నాతోటి పెట్టుబడి పెట్టాలా, నాతోటి స్నేహం చేయాలా వద్దా, నేను మంచివాడినా చెడ్డోని.
కరెక్ట్.
అప్పుడు వాడు కరెక్ట్ రూట్లో వెళ్ళి కరెక్ట్ బిజినెస్ చేయడమో కరెక్ట్ పని చేయడం జరిగితే అతను ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీలు వాళ్ళ మీద దాడి చేయవు. అంటే మెడిటేషన్ చేసినందుకు నెగిటివ్ ఎనర్జీ అతని మీద దాడి చేయవు, కానీ అతనితో కనెక్ట్ అవుతాయి.
ఓకే.
అంటే వాటి బాధలు చెప్పుకుంటాయి, వాటి బాధలు చెప్పుకొని వాటి
యా. యా. పాజిటివ్ గా ఎంత యాక్టివ్ అవుతారో నెగటివ్ కూడా అంత యాక్టివ్ గా చూడగలుగుతారు.
ఇప్పుడు దేవునితో కనెక్ట్ అవుతారు. మెడిటేషన్ చేసేది ఏంది, మనం అంతా అంతా తెలుసుకోవాలని అనుకుంటారు కాబట్టి దేవుడు ఎలా కనబడతాడో వాళ్ళకు ఈ ఎనర్జీ కూడా కనబడుతుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా కనబడుతుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ లేకపోతే ఇప్పుడు మనకు కావాల్సింది దేవుళ్ళు కొంతమందే ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలు కోట్లాలు ఉన్నారు. నేను చేసిన రీసెర్చ్ ప్రకారం 1920 నుంచి చనిపోయిన వ్యక్తి ఎక్కడ వాళ్ళు అంతిక్కనే ఉన్నారు. 1920 నుంచి చనిపోయిన వ్యక్తులు ఎవరు కూడా స్వర్గం పోలే నరకం పోలే, అంతిక్కనే ఉన్నారు.
అందరూ.
అంటే ఇప్పుడు చేసే పూజ విధానంలో లోపము, లేకపోతే ఇక్కడ ఉన్న మనుషుల యొక్క కోరికలు తీరకనో, కానీ భూమి పైననే సంచరిస్తున్నారు, ఎక్కడ పోవట్లేదు. ఎవరింట్లో చనిపోయిన వ్యక్తులు ఆ ఇంట్లోనే ఉంటున్నారు, బయట ఇంటికి పోతలేరు వాళ్ళు. మన బంధువులు చచ్చిపోతే, మన ఇంటి వాళ్ళు చనిపోతే, మన వంశస్థులు మన ఇంట్లోనే ఉంటున్నారు, ఎక్కడ పోవట్లేదు. మన ఇంట్లో ఎవరో ఒకరిని పట్టి అతన్ని బేస్ చేసుకొని తిరుగుతారు. వాటికి స్వతహాగా తిరగడం ఇష్టం ఉండదు. అవి ఎక్కడైనా తిరగాలంటే ఎవరో ఒక వ్యక్తి కావాలి, ఒక వస్తువు కావాలి. వస్తువు మీద కూర్చొని ప్రయాణం చేస్తాయి, మనిషి మీద కూర్చొని ప్రయాణం చేస్తాయి. మన పైకి ఆ ఎనర్జీ వస్తాయి, ఆ ఎనర్జీ యొక్క అలవాట్లు మనకు వస్తాయి, అతని యొక్క తిండి అలవాట్లు వస్తాయి, అతని యొక్క ప్రవర్తన వస్తుంది. వాటికి ఉన్న జబ్బులుగా కనబడతాయి.
ఓకే.
ఆ ఎనర్జీ ఉన్నంతసేపు. అయితే ఈ మెడిటేషన్ చేసినాకైతే ఇవన్నీ అసలు బాధ భరించలేము ఇక. ఎందుకంటే ఎప్పుడు అవి కంటి కనబడుతుంటాయి. నేను చెప్తున్నా కదా, పేపర్ చదవలేకపో. ఇప్పుడు పేపర్ చదవాలంటే కూడా ఇట్లా చూస్తే ముందర వచ్చి కూర్చుంటుంది అది. పేపర్ చదవలేదు, మన కన్ను ముందర ఎనర్జీ కూర్చుంటుంది. దానికి ఇప్పుడు నువ్వు పేపర్ చదువుతా దానికి అనవసరం, నీతోటి ఏదో చెప్పుకుందామని వస్తుంది. ఈడోటి కూర్చుంటుంది, ఇక్కడ ఒకటి కూర్చుంటుంది. అంటే అవి కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే మన కంటికి కనబడుతుంటాయి ఇట్లా ఎనర్జీ.
ఓకే.
కాబట్టి మెడిటేషన్ చేయడం వల్ల లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంది. హెవీ మెడిటేషన్ చేసిన వాళ్ళు ఇలా ఎనర్జీలు కనబడుతుంటే మెడిటేషన్ చేయడం తగ్గియండి. తగ్గిస్తే ఈ ఎనర్జీలు కావడం బంద్ అవుతుంది. స్లో స్లోగా అవి కూడా డ్రాప్ అయిపోతాయి. లేకపోతే మీరు వాటితో మాట్లాడద్దాము, మాకు అంత ధైర్యం ఉంది, వాటిని మెయింటైన్ చేస్తాం అనుకుంటే హెవీ మెడిటేషన్ చేస్తే ప్రతి ఒక్క ఎనర్జీ బాధ ఏందో మీకు చెప్తాయి, వాటి బాధలు తీర్చగలుగుతాయి, తీర్వండి. లేదా మీకు అలా ఏం ఇబ్బంది వచ్చి ఇంకా ఇబ్బంది అయితే నా దగ్గరికి వస్తే మీ ఎంక తిరుగుతున్న ఎనర్జీలను బంద్ చేయడం జరుగుతుంది.
ఓకే.